నల్లేరును దీన్ని ఇగో ఇది ఎలా అతుక్కున్నదో చూడండి. ఇది తింటే మన ఎముకలకు ఇగో ఇలా గట్టి పడతాయి. ఇగో ఇట్లా ఇది చూడండి, ఇది నల్లేరు. నల్లేరు కోసం తెలుసుకుందాం మనము. దీన్ని పచ్చడి చేసుకోవచ్చు, ఆయుర్వేదంలో కూడా వాడతారు దీన్ని. ఈ ఆకులు కూడా మనం ఉపయోగించుకోవచ్చు. ఇగో ఇది ఎలా అతుక్కున్నదో చూడండి, అలా అతుక్కుంటాయి మన ఎముకలు కూడా. మన ఎముకలకు ఏమైనా ప్రాబ్లం అయితే ఇట్లా ఉంటుంది. ఇది ఒంటికి కూడా చాలా మంచిది. దీన్ని పచ్చడి చేస్తున్నా చూడండి. ఇదంతా క్లీన్ చేసుకుంటాను ఇప్పుడు. ఆకులు ఇవన్నీ ఇట్లా ఏర్లు ఉంటాయి, ఇవన్నీ తీసేసి దీన్ని మంచిగా క్లీన్ చేస్తా. ఇగో ఇలా క్లీన్ చేస్తున్నా. లేతవి తీసుకోవాలి, ఇవి కూడా మంచిగా లేతవి తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఇట్లా దీనికి ఇట్లా ఇట్లా వస్తుంటాయి. ఇగో ఇవి తీసేయాలి. ఇగో ఇలా ఉన్నాయి, ఇట్లా తీసేసి వేరు చేసి దేని దానికి మంచిగా కడిగి నూనెలో వేంపుకొని మనం పచ్చడి చేసుకోవాలి. నల్లేరుకు కావలసిన పదార్థాలు: ఇది నల్లేరు, దాని ఆకు కూడా వేస్తున్నా నేను. 2 టమాటాలు, కొంచెం అంత చింతపండు, వెల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాం, మినపపప్పు, ధనియాలు, ఆయిల్ పోసుకొని అంతా నన్ను పిచ్చ పిచ్చ చేస్తారు. వేసేసిన ఇందులో మిరపకాయలు కూడా ఇందులోనే వేద్దాము, వేగిపోతాయి. జాగ్రత్తగా ఎంపుకోవాలి, అంత పటపట చిల్లుతాయి. సిమ్ములో పెట్టి ఎంపాలి, కొంచెం మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఎంపుకోవాలి. ఇట్లా అయింది. ఇందులో మినపపప్పు, జీలకర్ర, ధనాలు, వెల్లిపాయలు, ఇది వేంపుదాం. కొంచెం వేగినాక ఇందులోనే ఆకు, చింతపండు, టమాటా వేసుకుంటే సరిపోతుంది. ఆకు కూడా వేసేద్దాం. ఇక అయితే అవి కొంచెం ఆవిరికి ఉడుకుతాయి అంతే. ఇక మాడిపోకుండా మంచిగా ఉంటాయి. ఇక కొన్ని పల్లీలు కూడా వేస్తాను ఇంట్లోనే. వేసేసి కలిపేసి మూత పెట్టేస్తా. కూడా వేసుకుందాము.
ఇంకా కొంచెం మగ్గినాక తీసి మిక్సీ చేసుకోవడమే ఇక. అయినాయి ఇవి, అయింది, ఏగింది ఇది. స్టవ్ బంద్ చేసుకుందాం, ఇవి చల్లారబెట్టుకుందాం. దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఇందులో వేసేస్తున్నా. ఉప్పు వేసుకుంటాం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. దీన్ని మరీ మెత్తగా పట్టుకోవద్దు, కొంచెం కచ్చపచ్చగా పట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసి పట్టుకుందాం. కొంచెం మనం వాటర్ వేసిన ఆవాలు, జీలకర్ర, మినపపప్పు, వెల్లుల్లి, మిర్చి, పచ్చడి రెడీ. చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.